ఆస్తులు కావచ్చు, ఇవన్నీ కావచ్చు, విభజన హామీలు ఆ విధంగా ఉండిపోయాయి. ఉమ్మడి రాజధాని టెన్ ఇయర్స్ టెన్ ఇయర్ కూడా అయిపోయింది. మన వైసీపీ పాలన ఉన్నప్పుడు ఇంకో రెండు సంవత్సరాలు పెంచాలని చెప్పి వైవి సుబ్బారెడ్డి చేసినటువంటి కామెంట్స్ కావచ్చు, ఇవన్నీ మనం చూసే ఉన్నాం. కానీ కొన్ని పరిష్కరించుకున్నారు, కానీ చాలా వరకు ఇంకా అట్లానే ఉన్నాయి. ఆ సమస్యలు పరిష్కరించాలని చెప్పి కేంద్రాన్ని అడిగినా రెండు రాష్ట్రాలు సఖ్యతతో ముందుకెళ్లాలని చెప్పడం, ఇవన్నీ అట్లా పెండింగ్లో ఉన్నాయి. సో ఆరో తేదీన ఒక క్లారిటీ రాబోతుందా? ఏ ఏ అంశాలు ప్రధానంగా చర్చకు రాబోతున్నాయి అనుకోవచ్చు?
మొదట ఆశా గారు, మీకు inews ప్రేక్షకులకి, ప్యానల్ ఉన్న మిత్రులందరూ కూడా శుభోదయం. మంచి పరిణామం వచ్చినప్పుడు రాష్ట్ర ప్రజలు కానీ తెలుగు ప్రజలు కానీ సంతోషిస్తారు. మీరు అన్నట్టు పది సంవత్సరాలుగా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే, విభజన అంశాలు, విభజన గాయాలు మానకుండా ఇద్దరు ఆ మాజీ ముఖ్యమంత్రులుగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కానీ కేసీఆర్ కానీ కలుస్తారు, అలా అలా చేసుకుంటారు, బిన్యాలు పెట్టుకుంటారు, సీట్లు గెలిపించుకుంటారు. కానీ రాష్ట్ర ప్రయోజనాలకు ఎవరు కూడా కట్టుబడరు. పైగా వీళ్ళ ఆస్తులు వాళ్ళకి, వాళ్ళ ఆస్తులు రాయించుకున్నారు. ఆంధ్ర రాష్ట్ర ఆస్తులు కూడా రాయించేసారు జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే వాళ్ళ అపశృతి జాగీరు కాబట్టి. ఈ రాష్ట్రం నడిచిపోయిన విషయం పైన ఎవరు మాట్లాడట్లా. చివరికి ప్రతిపక్షంలో అప్పుడు మేమున్న మాట్లాడినప్పుడు కూడా సమాధానం లేదు. అయితే ఈరోజు మంచి అవకాశం వచ్చింది. అక్కడ పాలనాపరమైన మార్పులు రావడం జరిగింది, ఇక్కడ పాలనాపరమైన మార్పులు రావడం జరిగింది. కొత్త ముఖ్యమంత్రులుగా రేవంత్ రెడ్డి గారు కానీ అలాగే బాబు గారు కానీ ఇక్కడ రావడంతో ఒక మంచి పరిణామానికి తెరలేపారు. ఒక రకంగా చెప్పాలంటే రేపు ఆరవ తేదీన జరగబోయే భేటీలో విభజన అంశాలు number nine and ten twenty nineteen, ఇది కాకుండా సంస్థల ఆస్తుల విభజన, కార్పొరేషన్ ఆస్తుల విభజన, ఇది కాకుండా Krishna board, Godavari water problem, అలాగే కొన్ని హద్దులకు సంబంధించి ప్రాబ్లమ్స్ కూడా మాట్లాడే అవకాశం ఉంది. కాబట్టి ఇది కాకుండా విద్యుత్ బకాయిలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక కోరిక తీసుకొచ్చి ఖచ్చితంగా సమన్యాయంగా రెండు రాష్ట్రాలు దెబ్బతిన్నాయి కాబట్టి మన రాష్ట్రానికి రావాల్సిన ఆస్తులు, కార్పొరేషన్ నిధులు, అలాగే అప్పులు, బకాయిలు చర్చతో పాటు కేంద్రం నుంచి క్లియరెన్స్ రావాల్సిన అంశాలు కూడా కొన్ని ఉన్నాయి. వీటిని కూడా ఇద్దరు కలిసి చర్చించి ఇద్దరు ముఖ్యమంత్రుల సమ ఆలోచనతో రెండు రాష్ట్రాలకి సమన్యాయం జరుగుతుంది. రాష్ట్ర ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో పక్క రాష్ట్రంలో మనం ఆ రోజు పదేళ్ల క్రితం మనం వదిలేసాం, మనం అదే క్రైటీరియా పెట్టమని చెప్పి.
కానీ విభజన జరిగినప్పుడు తెలంగాణ స్టేట్ అనేది ఆర్థికంగా చూసుకుంటే బలంగా ఉండేటువంటి స్టేట్, కానీ ఇప్పుడు అది కూడా అప్పుల తడకగా మారింది అనేది ఇప్పుడు వస్తున్నటువంటి, ఇప్పుడు కొలువు తీరినటువంటి కొత్త గవర్నమెంట్ చెప్తున్నటువంటి మాట. మరి ఈ టర్మ్లో ఎంతవరకు?
నిజమేనమ్మా, నిజమేనమ్మా. కేసీఆర్ ఏమో ఫామ్ హౌస్ పరిమితం అయ్యాడు, మా తిక్కల మంత్రి ఏమో తాడేపల్లి కేసులో పరిమితం అయ్యాడు.
భాష అండి, భాష ప్లీజ్, భాష ప్లీజ్.
ఇద్దరు ఏం చేస్తామమ్మా, ఇప్పుడు మాకు బాధ ఒక పక్క మనసులో ఉంది, ఏం అనలేము. రాష్ట్రాన్ని విధ్వంసాలు చేశారు, తెలుగు రాష్ట్రాన్ని విధ్వంసం చేశారు ఇద్దరు కలుసుకొని. ఇప్పుడు చూస్తే తొవ్వే కొద్దిగా నేలమాలికల్లాగా అప్పులు వస్తుంది. గతంలో తవ్వితే ఏదో ఏదో నిధులు నిక్షేపాలు వచ్చేవి, ఇప్పుడు తొవ్వే కొద్దిగా అప్పులే. పదకొండు పద్నాలుగు లక్షల యాభై వేల కోట్లు అప్పులు తేలుతున్నాయి. ఇంకొక రాని బడ్జెట్లు పన్నెండు లక్షల కోట్లు అంటే ఇరవై నాలుగు లక్షల యాభై వేల కోట్లు ఏమయ్యాయి? కాకెత్తుకెళ్ళిందా? ఒక నేను ఒక భవనం కట్టలేదు, అమరావతి కట్టలేదు, పోలవరం కట్టలేదు, కేంద్రం ఇచ్చిన నిధులు ఏమయ్యాయో తెలియదు. అంటే భయం కలిగిస్తా ఉన్నారు. ఎందుకంటే ప్రతి శాఖలో తవ్వే కొద్దికి అవినీతి కనపడుతుంది.
అంటే ఏపీ కన్నా తెలంగాణ కన్నా ఏపీలో డబుల్ ఉన్నాయంటారు అప్పులు. తెలంగాణలో అఫీషియల్గా చెప్తుంది సెవెన్ ల్యాక్స్ క్రోర్స్, ఏడు లక్షల కోట్లు ఉన్నాయని చెప్తున్నారు. ఏపీలో పద్నాలుగు లక్షల యాభై వేల కోట్లు అంటున్నారు.
అమ్మా ఇప్పుడు వరకు నిజమే నిజమే ఆశ గారు, ఇప్పటి వరకు ఎనిమిది శాఖల్లో తప్పించేసుకుంటా వస్తా ఉంటే ఒక్కొక్క శాఖలో మాకు కళ్ళు మెరుగుట్లు కల్పిస్తున్నాయి. ఏంటమ్మా, విద్యుత్ శాఖలోకి వెళ్తే నాలుగు వందల మంది ఎంప్లాయీస్ వేరే వేరే ప్రాంతాల నుంచి ఎంత రెడ్డి సమాజం వరకు తీసుకొచ్చి పెట్టి దాదాపు రెండు లక్షల పైచిలుకు కాంట్రాక్ట్ వర్క్లు అప్పచెప్పి రెండు లక్షల యాభై వేల కోట్లు అప్పు చేసేసారు. తొమ్మిది సార్లు కరెంట్ ఛార్జ్ పెంచారమ్మా. మరి అప్పులు ఎందుకు ఉంది ఏపీఎస్పీడీసీ నాకు అర్థం కాలేదు. అస్సలు ఊహించని లెక్కలు. ఆ ట్రాన్స్ఫర్ల విషయం కానీ లైనింగ్ విషయం కానీ మార్చి సొంత వ్యక్తులు పెట్టుకొని ఆ షిరిడి సాయి ఎలక్ట్రిక్స్ పెట్టుకొని ఎలా డబ్బులు తినేయాలి అని డిసైడ్ చేసుకొని తిండి పారు. ఇది ఆ శాఖ ఎగ్జాంపుల్ చెప్పాను. అదే హెల్త్ విషయంలో హెల్త్ పోస్టులు తెలియకుండా ఎన్ని అమ్మేశారో మాకే తెలుసమ్మా. ఆయన ఎవరో అనంతబాబు కృష్ణబాబు ఒక చీఫ్ సెక్రటరీ ఉన్నాడు, మా జిల్లాలో అమ్మేశాడు మూడు వేల నాలుగు వందల యాభై పోస్టులు ఎవరికి తెలియకుండా. ఇంత పెద్ద ఎత్తున అవినీతి పేరకపోయిన ప్రొడక్టులు చూస్తే పక్క రాష్ట్రం ఆస్తులు కానీ మన రాష్ట్రం ఆస్తులు పట్టి పట్టించుకున్న అది లేడు. యాడి దొరికితే తినేద్దాం, మనం ప్రభుత్వ ఆస్తి ప్రజల ఆస్తి బొక్కేద్దాం అనే ఆలోచనతోనే అధికారంలోకి వచ్చారని డౌట్ వస్తుంది. ఇది కాకుండా ల్యాండ్ శాండ్ మైన్ రోజు చెప్తున్నా అది పాట అది ఇవన్నీ లెక్కేస్తా ఉంటే ఆంధ్ర రాష్ట్రం అప్పుల్లో నెంబర్ వన్. జగన్మోహన్ గారు చెప్పారు అందరూ ఆంధ్ర రాష్ట్రం చూస్తారని, చూశారు కూడా, ఇప్పుడు చూస్తున్నారు కూడా. ఎందుకంటే అన్నింటిలో నెంబర్ వన్, ఉద్యోగంలో నెంబర్ వన్, అప్పుల్లో నెంబర్ వన్, దివాలా నెంబర్ వన్, మొత్తం నాశనం చేసి పారేశారు.
మీరు చెప్తున్నారు వాళ్ళేమో వ్యవసాయంలో నెంబర్ వన్గా ఉన్నాము, ఐటీలో టాప్ ప్లేస్లోకి వచ్చాము, ఇవన్నీ చెప్తుంది కదా మరి గతంలో ఉన్నటువంటి గవర్నమెంట్.
చెప్పుకున్న పరిస్థితి వస్తా ఉంది. మా ఆయన ఆ ఇంట్లో కూర్చొని పబ్జి గేమ్ ఆడుకుంటా గెలిచుంటే నెంబర్ వన్ ఆడుకుని చెప్పుకున్నా, నాకు అర్థం కాల. ఎందుకంటే వ్యవసాయం దివాలా తీసిపోయింది. ఒక్క ఐదేళ్లలో ఒక్క ఇరిగేషన్ ప్యాకేజ్ పూర్తి చేయాల, ఒక్క ఎకరాకి నీళ్లు ఇవ్వాలా, రైతులు క్రాప్ హాలిడే ప్రకటించేశారు. రైతుల ఆత్మహత్యలో మొదటి స్థానం, కౌలు ఆత్మహత్యలో మూడో స్థానంలో ఉన్నాం. ఇంత దుర్మార్గంగా పరిపాలన చేస్తే వ్యవసాయం ఎలా డెవలప్ అవుతుందమ్మా? అదే విధంగా ఆర్థిక వనరులు ఎలా సమకూరుస్తాయమ్మా? ఒక్క సబ్సిడీ లోన్ ఇచ్చిన సందర్భాలు లేదు, సబ్సిడీ నిధులు ఇచ్చిన సందర్భాలు లేవు. కనీసం మీరు రైతు నా నా ఎస్టీ నా బీసీ నా మైనట్ అన్నారే కానీ నా రైతు అని ఎప్పుడన్నా అన్నారమ్మా? అన్ని కులాల రైతు ఉన్నారు కదా, మూడు పూట్ల భోజనం పెట్టేది అన్నదాతే కదా, నా రైతుని ఎందుకు అనలేదు? అయ్యగారు జీసస్ ప్రభు ఆయన ఏం మాట్లాడితే జరిగిపోతాను. అప్పుడు ఇటువంటి సిచ్యువేషన్ లో ఈ రాష్ట్ర పరిస్థితులు చూస్తా ఉంటే, ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం చూస్తా ఉంటే ప్రతి సెక్షన్ లో, ప్రతి శాఖలో, ప్రతి మినిట్ టు మినిట్ ఈ రాష్ట్రాన్ని పూర్తిగా నమిలి మింగేయాలి.
పోలవరం గురించి శ్వేతపత్రం రిలీజ్ చేశారు కదా, మిగిలిన శాఖల్లో కూడా రిలీజ్ చేయాలని చెప్పి కోరుకుంటాం. ఎందుకంటే ఫస్ట్ రెండు రాష్ట్రాల గురించి మాట్లాడిన తర్వాత మిగిలిన అంశాల గురించి కూడా చర్చిద్దాము.
అమ్మా శ్వేతపత్రాలు
శ్రీనివాస్ చౌదరి గారు.
మాట్లాడతామా, ఒక్క ఒక్క నిమిషం ముగిస్తానమ్మా. దీంతో పాటు శ్వేతపత్రాలు ఉంచండి, మళ్ళీ ప్రకటిస్తారు, మీ అందరికి తెలుస్తుంది. మేము ఫోర్త్ ఎస్టేట్ ని గౌరవిస్తాం, ప్రతిదీ కూడా మీ ముందు పెడతాం. మీరు కూడా మమ్మల్ని చొక్కా పట్టుకుని అడిగే పరిస్థితి మీకు అవకాశం ఉంది. గతంలాగా నిషేధించేది ఫోర్త్ ఎస్టేట్ ని పక్కన పెట్టేది లేదమ్మా. అయితే తెలంగాణ ఆంధ్ర రాష్ట్ర సమావేశంలో ముఖ్యంగా ప్రయారిటీ రావాల్సింది వాటర్ ప్రాబ్లం. ఇది గతంలో చాలా ఇబ్బందిగా ఉంది. అది దాంతో పాటు ఆస్తులు, దీంతో పాటు అప్పులు, ఇవి కాకుండా మన యొక్క ప్రత్యేక కార్పొరేషన్ నిధులు కొన్ని విద్యుత్ బకాయిలతో పాటు కేంద్ర ప్రభుత్వం సాల్వ్ చేసిన కొన్ని విషయాలు ఉన్నాయి, పెద్దల పాత్ర పోషించారు. ఇవన్నీ కూడా పరిష్కరించుకొని ఇద్దరు ఒక అభిప్రాయానికి వచ్చి ఇద్దరు కలిసి కేంద్ర ప్రభుత్వం నడవడం వల్ల ప్రయోజనం జరుగుతుంది, రాష్ట్ర ప్రజలను కాపాడుకుంటాం. కాబట్టి మా ఎన్డీఏ కుటుంబం రాష్ట్రానికి ఏవైతే రావాలో దాన్ని కట్టుబడి ఉన్నాం, అందులో కాంప్రమైజ్ కాము. సామరస్యంగా మంచిగా పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొత్తగా ముఖ్యమంత్రి అయినా చాలా అభినందనీయంగా ముందుకు.
కేంద్ర సహాయ సహకారాలు కావాల్సిన అంశాల్లో ఆల్రెడీ మీరు ఎన్డీఏ కూటమి కాబట్టి, అంటే ఎన్డీఏ కూటమి పార్టీ అంటే తరపున గెలుపొందిన ప్రభుత్వం కాబట్టి, పక్క రాష్ట్రం ఫైట్ చేస్తున్నటువంటి గవర్నమెంట్, రెండు రాష్ట్రాలకి సమన్యాయం జరుగుతుందా లేదంటే డబుల్ ఇంజన్ సర్కార్ కాబట్టి ఏదైనా ఎక్కువ మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయా?
అమ్మా, ఇక్కడ రాష్ట్ర ప్రయోజనాలు ఆయనకి ఎంత ముఖ్యమో ఈ రాష్ట్రానికి ఇక్కడ మనకంతే ముఖ్యం. ఇక్కడ రాష్ట్ర వివాదాలు ఉన్నాయి. కేంద్రం ఏం చెప్పాలంటే ఆమోద ముద్ర వేయాలి. ఇప్పుడు ఉదాహరణకి కొన్ని వాటర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కృష్ణా రివర్ బోర్డు కావచ్చు,
అదే రేషియోస్ ప్రకారం చెప్పినప్పుడు
ఆ బచ్చేవ తీర్మానాలు కొన్ని ఉన్నాయి. ఇవన్నిట్లో కొన్ని ఆమోదం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇద్దరు రాష్ట్రాలు కూర్చొని పరిష్కరించుకుని ఇది మన మేము అనుకున్నాం అని చెప్పిన తర్వాత కేంద్రం ఆమోదించడం తప్పదు. కాబట్టి పార్టీలు వేరైనా జెండాలు వేరైనా మా రాష్ట్ర అజెండా మాత్రం.
ఏమో నిన్న హరీష్ రావు మాట్లాడుతూ విలీన మండలాలు ఉన్నాయి ఏడు, దాని గురించి మాట్లాడాలి మరి రేవంత్ రెడ్డి అని చెప్పి మాట్లాడుతున్నారు తెలంగాణ మాజీ మినిస్టర్.
హరీష్ రావు గారు మాట్లాడిన మాట, మీరు చెప్పిన మాట నేను విన్నానమ్మా. ఆయన ఏదో మళ్ళీ కొరిబెట్టి తెలంగాణ సెంటిమెంట్ లేకొట్టి మళ్ళీ ఏదో తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ వస్తుంది అనుకుంటే ఇక్కడ ఏ విధంగా వైఎస్ఆర్సీ పార్టీ మునిగిపోయిందో అక్కడ టీఆర్ఎస్ పోయి బీఆర్ఎస్ పోయి పూర్తిగా మారిపోయిన గంగా చంద్రముఖిగా మారిపోయిన పరిస్థితి వస్తుంది అక్కడ. ఇక్కడ ఈయన కూడా గంగాపుత్రుడిగా మారిపోతున్నాడు. కాబట్టి ఈ రెండు పార్టీలు ఈ ఐదేళ్లలో ఉంటాయా, కాలగర్భంలో కలిసిపోతాయా అని చాలా మిలీనియం డాలర్స్ ప్రశ్న. ఎందుకంటే మా ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు పక్క పార్టీలు చూస్తున్నారు.
ఏమోలేండి, పదకొండు గతంలో మీకు ఇరవై మూడు స్థానాలు వచ్చినప్పుడు కనుమరుగు అయిపోతుంది అనుకున్నారు, రాజ్యసభలో స్థానం లేనప్పుడు కూడా ఏమైపోయింది నలభై సంవత్సరాల అనుభవం అనుకున్నాము, బౌన్స్ బ్యాక్ కాలే.
అమ్మా ఇక్కడ మీరు అడిగే దాంట్లో న్యాయం ఉంది, మీరు అడిగిన దాంట్లో న్యాయం ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన ఒక్క ఛాన్స్ తీసేసిన జనాలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోతున్నారు, వాళ్ళ పార్టీ వాళ్ళంతా వైఎస్ఆర్సీపీ. ఎందుకంటే నేను నమ్మకం పోయింది దీని మీద. ఇప్పటికే చాలా మంది ఖర్చు కూర్చున్నారు షర్మిల దగ్గర, ఇతర పార్టీల దగ్గర. సో ఈయన పార్లమెంట్
మొన్నేమో బీజేపీ janasena అన్నారు, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అంటున్నారు.
లేదమ్మా, ఇవన్నీ నేను పార్టీ పేరు చెప్పలేదు, ఎందుకంటే కుటుంబంలో కొంతమంది కూడా మాట్లాడుతున్నారు, కొంత రిజెక్ట్ చేస్తున్నారు.
నాయకులా పార్టీనా?
అయితే కొన్ని పార్టీల వైపు మెగ్గు చూసేదానికి కొంత మాట్లాడుతున్నారు. వారితో నిన్న ఎవరో ఒక జంప్ అయినా కూడా వార్త వచ్చింది పదకొండు మందిలో. అది సింగిల్ డిజిట్ వస్తుందా ఇంకోటి వస్తుందో తెలియదు, కానీ జంపు జిల్లానీలు అయితే నాకు తెలిసి ఆరేడు నెలల్లో పూర్తి అవుతుంది ఆ కార్యక్రమం.
ఓకే ఓకే ఓకే
తర్వాత ఏం జరుగుతుందో చూడాలి. కాబట్టి పార్టీ షటర్ మూసుకునే పరిస్థితి ఏర్పడుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మీద నమ్మకాలు పోయి పార్టీ కార్యకర్తలు నాయకులు కూడా పక్కదారి పట్టేశారమ్మా. దీన్ని కంట్రోల్ చేయడానికి ఆయనకు అవగాహన లేదు. అందుకే ఆయన బెంగళూరు ప్యాలెస్ లో కూర్చున్నారు తలపట్టుకొని.
ఎందుకు వస్తున్నారు?
ఈ రోజు రేపు వస్తాడంటే చూద్దాం.
Yes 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 Narsaiah Goud గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning madam.
Narsaiah Goud గారు, గతంలో కూడా